చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీ తదుపరి లీడర్ నారా లోకేష్ గారే అన్నది ఓపెన్ సీక్రెట్. ఆ దిశగా ఇటు ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా నారా లోకేష్ గారి చేతులకే పగ్గాలు ఇచ్చారు అని, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పీఠం మీద చంద్రబాబు గారు ఉన్న ప్రధాన నిర్ణయాల ఎగ్జిక్యూషన్ అంతా నారా లోకేష్ గారే చూసుకుంటున్నారు అన్నది కూడా బహిరంగ జరుగుతున్నటువంటి చర్చే. అండ్ అదే సమయంలోనే అటు బీజేపీకి జనసేనకి ఇబ్బంది కలగకుండా వాళ్ళ అబ్జెక్షన్ లేకుండా నారా లోకేష్ గారిని ఈ పీరియడ్లోనే 29 కంటే ముందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టడం కోసం కూడా చంద్రబాబు గారు కసరత్తు చేస్తూ ఉన్నారు అన్నది కూడా ఓపెన్ సీక్రెటే. అయితే ప్రస్తుత కొన్ని పరిణామాలు కనుక గమనించుకుంటూ వస్తే ఆ దిశగా కొంతవరకు సఫలీకృతం అవుతున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. రెగ్యులర్గా నారా లోకేష్ గారు ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రులను కలిసి, ఆయన ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారి అపాయింట్మెంట్ దొరుకుతూనే ఉంది. ప్రధాని గారితో డిన్నర్ మీటింగ్ నారా లోకేష్ గారు కుటుంబంతో వెళ్ళి 4 నెలల్లో 2 సార్లు ప్రధాని గారిని కలిశారు నారా లోకేష్ గారు. అండ్ ఈరోజు కర్నూలు పర్యటనకు వచ్చినప్పుడు కూడా ప్రధాని గారికి స్వాగతం కలిగే కార్యక్రమంలో గవర్నర్ గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు ఉన్నప్పుడు కూడా నారా లోకేష్ గారితో ప్రధాని గారు చాలా కలివిడిగా మాట్లాడడం, చాలా ఆప్యాయంగా మాట్లాడడం, అన్నిటికంటే మించి నేను మొన్న చూసినప్పటికీ ఈరోజు చూసినప్పటికీ చాలా సన్నగా అయ్యావన్నారట నారా లోకేష్ గారిని. త్వరలో నీవు మీ నాన్నలాగా అయిపోతావని చెప్పి అన్నారట. అది డెఫినెట్లీ తొందరలో ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటావు అని నరేంద్ర మోదీ గారు ఇండైరెక్ట్గా చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే అంటే సంబరపడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళ తదుపరి నాయకత్వం సిద్ధమవుతుంది అంటే ఆ పార్టీ కార్యకర్తలకు సంతోషమే కదా. సో త్వరలో నువ్వు మీ నాన్నలాగా అవుతావు అని అంటే మీ నాన్నలాగా ముఖ్యమంత్రి అవుతావు అని నరేంద్ర మోదీ గారు చెప్పారని దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు అని చెప్పి అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటి, ప్రధాని గారికి ఇటు ముఖ్యమంత్రి అటు ఉప ముఖ్యమంత్రి ఒక మెమంటో అంటే ఇచ్చేటప్పుడు బహూకరించేటప్పుడు కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇస్తూ ఉంటే ప్రధాని గారే పిలిచారు నారా లోకేష్ గారిని, రా రా అని చెప్పి. కొంచెం దూరంగా లోకేష్ గారు ఉంటే దగ్గరికి వెళ్ళిన తర్వాత పక్కన చంద్రబాబు గారు ఉంటే చంద్రబాబు గారిని ఆ పక్కకి వెళ్ళిపోయారు, ఆ ప్లేస్లోకి నారా లోకేష్ గారు వచ్చారు. చంద్రబాబు గారికి వచ్చిన తర్వాత అంటే ప్రధాని గారి పక్కన ఉంటే ఆ పక్కకు నారా లోకేష్ గారు వస్తే చంద్రబాబు గారు పక్కకి వెళ్ళారు. నరేంద్ర మోదీ గారు పిలిచి మరి అక్కడ నిలబెట్టి మేమంటే తీసుకున్నారు. అండ్ ఎక్కడైనా కనుక ప్రధాని గారి మీటింగ్స్లలో ఉప ముఖ్యమంత్రి కాసింత హడావిడి కనిపిస్తూ ఉండే జనరల్గా తనతో ఒక ప్రధాని గారు కలివిడిగా ఉండడం ఏపీకి వచ్చినప్పుడు తనతో ఆప్యాయంగా ఉండడం, ఇదంతా ఈ విజువల్స్ ఈసారి మిస్ అయినట్లే కనిపించాయి. అండ్ ప్రసంగాలలో కూడా నారా లోకేష్ గారు మోదీ గారిని హై ఎండ్లో ప్రశంసించుకుంటూ బ్రహ్మాండంగా అంటే చాలా ఒక హై ఎండ్లో ప్రశంసించుకుంటూ పొగడ్తలతోటి తన ప్రసంగం ఉంటే ఉప ముఖ్యమంత్రి గారు జనసేన అధ్యక్షుల వారి ప్రసంగమేమో ఏదో ఉంది అంటే ఉంది అనే విధంగా అయితే అనిపించింది. మరి సో నారా లోకేష్ గారిని తదుపరి ప్రమోట్ చేసే కార్యక్రమం విజయవంతంగా సాగుతూ ఉన్నట్లయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. మరి తనను ముఖ్యమంత్రిగా నియమించి త్వరలో ఆ తర్వాత నెక్స్ట్ ఎన్నికలు ముగ్గురు కలిపే ఎన్నికలు ఎదుర్కొంటారా, లేదా ఈ పీరియడ్లోనే ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టాలన్న చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు ఫలితాన్ని ఇస్తాయా ఇవ్వవా, ఏం జరుగుతుంది అనే అంశం అయితే డిబేటబులే, ఎప్పుడూ ఆ చర్చ కొనసాగింపుగానే ఉంటుంది. బట్ ప్రధాని గారి ఆప్యాయత, ప్రధాని గారి ప్రియారిటీ లోకేష్ గారికి చూస్తే బహుశా ఢిల్లీ పెద్దలకి లోకేష్ గారిని సీఎం సీట్ మీద కూర్చోబెట్టడంలో అభ్యంతరాలు ఉన్నట్లయితే అంటే ప్రస్తుతం చూస్తే కనిపించడం లేదు. బహుశా ఆ చర్చ వాళ్ళకి ఇంటర్నల్గా జరుగుతుందా లేదా తెలియదు. ఏం చర్చ జరగకుండా ఏం ప్రియారిటీ లేకుండా ఒక మినిస్టర్ని అయితే ఇంత ఏమంటారు పెద్దగా ప్రియారిటీ పిఎం కూడా ఇవ్వరు కదా. సో సంథింగ్ ఇష్యూ ఏదో జరుగుతూ ఉంది, దాని ఫలితం ఏంటి అనేది చూద్దాం.